ఆచమల్ల సాయిబాబా అలా ఊరు అతనే మల్కాపూర్ గ్రామానికి చెందిన వ్యక్తి. ఆయననే ఆయన మాటలు చెప్తాడు, మొత్తం చెప్తాడు, మీరు వినండి.
ఉంది ఇల్లు అని చెప్పేసి నేను జీపీలో చిన్న కంప్లైంట్ చేయడం జరిగింది సెక్రటరీ గారికి. అప్పుడు ఆ సెక్రటరీ సవంతి గారు అయినటువంటి సెక్రటరీ గారు ఆ ఇల్లును ఆపేసిండ్రు. దాని తర్వాత రెండు మూడు సంవత్సరాలు టైం తీసుకొని తర్వాత మళ్ళీ బేస్మెంట్ పిల్లలు స్టార్ట్ చేస్తే నేను మళ్ళీ పన్నెండు జూలై రెండు వేల ఇరవై నాలుగు నాడు నాకు గత్యంతరం లేక జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాను. నేను ఈ సంగతి ప్రెస్ మీడియా మిత్రులకు అందరికీ తెలుసు. నేను పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు నాడు కూడా నేను ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది మార్కెట్ కమిటీలో. ఈ విషయం కాన్సెంట్ మొత్తం అందరికీ తెలుసు. ఇప్పుడు ఏమంటారంటే ఆగమేఘాల మీద నోటీసులు అంటారు, అబద్ధం అబద్ధం మాట అది వాస్తవానికి అయితే. ఇది గ్రామ పంచాయతీ నుంచి మళ్ళా దాని తర్వాత కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మూడు నెలలకి డిఎల్పిఓ గారు వచ్చి మోగా మీద ప్రజల ఊరందరి సమక్షంలో గ్రామ నాయకులు అందరూ కూడా పక్క విలేజ్ వాళ్ళు అందరూ ఉన్న సమక్షంలో అది నిజంగానే కబ్జా అని నిర్ధారణ చేసిండు. ఆరు ఫీట్ల రోడ్ కబ్జా ఉంది, ఆయన జాగా ఇక్కడ ఇక్కడ జాగుంది, రోడ్ అవతల జాగుంది, ఆయన రోడ్ అవతల జాగా కొనుక్కుండు. ఆయన మధ్యలో ఒక రోడ్డు ఉంటుంది, ఆయన ఇక్కడనే కట్టుకొని ఇక్కడనే కట్టుకొని, కానీ రోడ్డుకు ఇక్కడ జా ఆయన జాగు మధ్యలో మొత్తం పిల్లలు వేసి కట్టుకున్నాడు. ఆయన ఆయన మధ్యలో వదలకుండా ఈ గవర్నమెంట్ రోడ్డుకి మొత్తం పిల్లలు వేసి పడేసిండు. అట్లా అది తప్పు అని చెప్పేసి డిఎల్పిఓ గారు ఊరందరి సమక్షంలోనే కబ్జా నరసింహ అని చెప్పేసి అది తీసేయమని చెప్పి ఇతపోతే వేసిపోయిండు ఆయన. అట్లా వేసినాక కూడా ఆయన నాలుగు నెలలు టైం ఇచ్చారు, నెలకు ఒక నోటీస్ ఇస్తారు తీసేయమని చెప్పేసి, మంత్లీ ఒక నోటీస్ ఇచ్చారు మూడు నెలలు. దాని తర్వాత స్పెషల్ నోటీస్ మళ్ళీ డిఎల్పిఓ ఇంటికి వచ్చి బాబు నువ్వు వర్క్ స్టార్ట్ చేస్తున్నావు అంట, అది తప్పు అని చెప్పేసి మళ్ళీ స్పెషల్ నోటీస్ ఇచ్చింది డిఎల్పిఓ గారు. అయినా వినకుండా డబ్బా కొట్టిరు. డబ్బా కొడితే నేను మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కి మళ్ళీ మొన్న మెయిల్ పెట్టిన కలెక్టర్ ఆఫీస్కి, సార్ ఇదేం సార్ ఇదేం లెక్క అది, ఇంత పెద్ద సమాజంలో ఇంత మెజిస్ట్రేట్ నడుస్తున్నప్పుడు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు అని పర్సనల్గా కలెక్టర్కు, అసిస్టెంట్ కలెక్టర్కి, మన ఏంది ఇంకా జేసీ గారికి పర్సనల్ నేను మెయిల్ పెట్టిన. మెయిల్ పెడితే నా మెయిల్కు రెస్పాండ్ అయ్యే వాళ్ళు నాకు సీసీ గారు కాల్